దేశ సమగ్ర అభివృద్ధిలో విద్యా పాత్ర కీలకమని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ కుంటబడి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్కులు, పాఠ్యపుస్తకాలు, స్కూల్ డ్రెస్సులు పంపిణీ చేసిన ఆయన ఈ ఏడాది పదిలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను, వారికి వెన్నుదన్నుగా నిలిచిన తల్లిదండ్రులను సన్మానించి ప్రోత్సాహకంగా క్యాష్ అవార్డులను అందించి సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక చిత్తశుద్ధిగా బీద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులపై దృష్టి సారించి పాఠశాలల పునఃప్రారంభం రోజునే విద్యార్థులకు కావాల్సిన పాఠ్యపుస్తకాలు, నోట్బుక్కులు, స్కూల్ డ్రెస్సులు అందించడం శుభ పరిణామమని స్థానిక కుంటబడి పాఠశాలలో కార్యక్రమం ఏర్పాటు చేసి తనను భాగస్వామ్యం చేస్తూ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఆనందాన్నిచ్చిందని తెలిపారు. గత పదేళ్ల పాలనలో విధ్వంసానికి గురైన విద్యకు అన్ని విధాలుగా భరోసా కల్పిస్తూ ఉపాధ్యాయుల బదిలీలు, జీతభత్యాల విషయంలోనూ వారి ఇక్కట్లను తొలగిస్తూ తమ ప్రభుత్వం గురుతరమైన బాధ్యతను నిర్వర్తించిందని పేర్కొన్నారు. ఇలా రెట్టించిన ఉత్సాహంతో కదం తొక్కిన ఉపాధ్యాయ బృందం ప్రగతి పథం వైపు విద్యార్థులను తీర్చిదిద్దే దిశగా చేస్తున్న కృషి కళ్లకు కట్టినట్టు కనిపిస్తుందని, తల్లిదండ్రుల కలలు సాకారం చేసేలా ఉత్తీర్ణత సాధించిన మెరిట్ విద్యార్థులకు వారి తల్లిదండ్రుల సమక్షంలోనే క్యాష్ అవార్డు ప్రదానం చేయడం సంతోషాన్నిచ్చిందని తెలిపారు. ప్రాథమిక దశలోనే విద్యార్థులను భావి భారత పౌరులుగా వారి ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దే లక్ష్యంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందని, విద్యా ప్రాధాన్యతను గుర్తించే ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుందని పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రైవేట్లో ఉన్న పోటీతత్వం ప్రభుత్వ పాఠశాలల్లోనూ అమలవుతుందని, ప్రైవేట్కు ధీటుగా తమ విద్యార్థులను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దే లక్ష్యంతోనే ఉపాధ్యాయ బృందం పనిచేస్తుందని, భవిష్యత్తులో ప్రైవేట్ పాఠశాలలు మూతపడే విధంగా తమ ప్రభుత్వ విధానాలు ఉండనున్నాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రైవేట్ అనే అభూత కల్పనలో మిడిమిడి జ్ఞానం ఉన్న ఉపాధ్యాయులు మాత్రమే ఉంటారు తప్ప ప్రభుత్వ పాఠశాలల్లోనే అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే నాణ్యమైన విద్య అందుతుందని, ఇది ప్రతి ఒక్కరూ గమనించి ప్రైవేట్ను వీడి ప్రభుత్వ బడుల వైపు అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. అనంతరం మండల విద్యాధికారి మనోహర్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశానుసారం బడి పండుగను ప్రారంభించుకోవడం జరిగిందని, పండుగ విశిష్టత ఆధారంగా చదువుల పండుగను పురస్కరించుకొని ఒకటి నుండి పదవ తరగతి చదివే విద్యార్థులకు బడి పునఃప్రారంభానికి ముందే తరగతి గదులను శుభ్రం చేసి మౌలిక వసతులపై దృష్టి సారిస్తూ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకొని నూతన విద్యా సంవత్సరానికి సర్వం సిద్ధంగా ఉండి స్వాగతం పలకబోతున్నట్లు పేర్కొన్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది ప్రతి పాఠశాలకు ఐదు కంప్యూటర్లతో విద్యా బోధన, ఏఐ విద్యా విధానం అమలు, ఖాన్ అకాడమీ ఆన్లైన్ విద్యా విధానం ద్వారా ఐఐటి నీట్లకు సంబంధించిన తరగతులను సైతం బోధించనున్నట్లు తెలిపారు. ఇట్టి అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకొని వారి పిల్లల ప్రైవేట్ చదువులకు స్వస్తి పలుకుతూ ప్రభుత్వ బడుల్లో చదువుకు స్వాగతం పలికేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఫరూక్ నగర్ మండలంలోని బడిబాట ప్రచార రథం కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్ని విధాలుగా తమకు అండగా నిలవడం అభినందనీయమని పేర్కొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు భాగ్యమ్మ మాట్లాడుతూ కొత్త విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే పుస్తకాలు, యూనిఫామ్లు సమకూర్చడం, పండగ వాతావరణం నడుమ పాఠశాలల పునఃప్రారంభం వేడుకలో ఎమ్మెల్యే గారి చేత విద్యార్థులకు పుస్తకాలు, దుస్తులను పంపిణీ చేయించడం ఎంతో సంతోషాన్నిచ్చిందని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా పదో తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థుల పట్ల గర్వంగా ఉందని తెలిపిన ఆమె విద్యార్థుల చదువు కొనసాగించేందుకు ముఖ్యమైన మూడు మౌలిక వసతుల కల్పనలో ప్రభుత్వం, అధికారులు చేస్తున్న కృషిని ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి మనోహర్, పాఠశాల principal Bhagyamma, market committee vice chairman Babar Ali Khan, Congress party నాయకులు చంది తిరుపతి రెడ్డి, బస్వం మొహమ్మద్ ఇబ్రాహీం, కొప్పునూర్ ప్రవీణ్, దిలీప్ తదితర నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద విద్యార్థుల యొక్క విద్యను పూర్తి స్థాయిలో నాణ్యతమైన విద్యను అందించాలని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విద్యా సంవత్సరం ప్రారంభోత్సవం రోజునే పిల్లలు పాఠశాలలకు చేరుకోక ముందే వారికి కావలసిన పాఠ్యపుస్తకాలు, నోట్బుక్కులు, దుస్తులు, వాళ్ళకి కావాల్సిన డ్రెస్సులు, అదేవిధంగా మౌలికమైన వసతులు, మిగతా అన్ని కూడా ఒక చిత్తశుద్ధితోని నిజంగా ఒక నాణ్యమైన విద్యను అందించాలనుకున్న సంకల్పంతోనే ఈరోజు మరి ఈ యొక్క ప్రారంభోత్సవం రోజునే విద్యార్థులందరికీ కూడా దుస్తులు, పుస్తకాలు అన్ని కూడా అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎంఈఓ గారు, అదేవిధంగా కుంట్లబడిలో హెడ్ మాస్టర్ గారు, స్టాఫ్ అందరూ, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎక్కడైతే విద్య అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాంతం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ పూర్తిగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ వ్యవ ఈ విద్యా వ్యవస్థను అంతా కూడా నాశనం చేసి ఒక దశలో చెప్పాలంటే విధ్వంసం కూడా చేసింది గత ప్రభుత్వం, గత పాలకులు. వారికి సోయి లేదు, విద్య మీద సోయి లేదు. ఇవాళ దోసుకోవడం దాచుకోవడమే వాళ్ళ పాలిట, అదే వాళ్ళ ధ్యేయం. కానీ ఇవాళ పేద విద్యార్థులను నాణ్యతమైన విద్యను అందించి, మరి దానికి నాణ్యతమైన విద్య అనేది కారకులు ఎవరంటే ఎలా కర్త కర్మ క్రియ ఉపాధ్యాయులు. ఇలా ఉపాధ్యాయులు కూడా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడింది గత ప్రభుత్వం. వారికి భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, వారిని నానా విధాల ఇబ్బందులు పెట్టి త్రీ సెవెన్ జీవో తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పెట్టి ప్రమోషన్లు ఇవ్వకుండా, వారికి సరి అయిన టైంకు జీతాలు ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులు పెట్టారు. కాబట్టి ఇలా అయిష్టతతో ఉపాధ్యాయులు, టీచర్లు ఆ రోజు పనిచేసారు, చాలా కష్టపడ్డారు. కాబట్టి ఇవాళ వారిని ఫస్ట్గా వారికి ఒక గురుతరమైన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొని ఫస్ట్గా ఉపాధ్యాయులందరినీ కూడా ఒక ట్రాన్స్పరెన్సీగా ఏ ఒక్క లీడర్ దగ్గరకు పోకుండా, పైరోలు చేయకుండా ఒక ట్రాన్స్పరెన్సీగా ఉపాధ్యాయులను అంతా ట్రాన్స్ఫర్ చేయడం, ప్రమోషన్లు ఇవ్వడం, వారికి నెలసరి జీతం టైంకి ఇవ్వడం, వారి స్కూల్స్ కావాల్సిన వసతులు అన్ని కూడా ఏర్పాటు చేయడం, ఇదంతా ప్రారంభమైంది ఇవాళ. అందుకే గత సంవత్సరం ప్రారంభమైన సందర్భంలో ఇలా టీచర్లు అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే, వారు కూడా నా పిల్లలను, నా స్కూల్ను ఒకటి ఒక ప్రగతి పథకంలో నడపాలి, పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలి, ఇంకా పది నిమిషాలు ఎక్కువైనా సరే, ఇంకా అర్ధ గంట ఎక్కువైనా పర్వాలేదు, పిల్లలకు మంచి ఇంట్రెస్ట్గా చెప్పాలి, బోధించాలి, వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలంటేనే ఇలా కుంట్లబడిలో ఆ యొక్క రిజల్ట్ వచ్చింది. ఇలా మనకు కనబడుతుంది అది. ఇలా ఆ ఉత్తీర్ణత శాతం పెంచుకోవడం, మరి మెరిట్ స్టూడెంట్లు కూడా క్యాష్ అవార్డు వాళ్ళు ఇవ్వడం, వాళ్ళకి సన్మానం చేయడం, సాక్షాత్తు నా జీవితంలో ఫస్ట్ టైం తల్లిదండ్రుల సమక్షంలో విద్యార్థులు ప్రయోజకులుగా అయ్యిండ్రు. మా ప్రభుత్వ పాఠశాలలో మెరిట్ స్టూడెంట్లను చూస్తున్నదంటే నేను మొట్టమొదటిసారిగా నేను ఇవాళని ఇక్కడ చూడడం జరుగుతుంది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. పిల్లలు కూడా ఆ రాజతెరన్న ఆ పిల్లగాళ్ళు కూడా, సునీత వాళ్ళంతా కూడా, స్నేహ వాళ్ళంతా చాలా చక్కటిగా మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు ఏమంటున్నారు, మాకు సరైన టైంకు పాఠ్య పుస్తకాలు, డ్రెస్సులు, వసతులు కల్పించరు, మంచి టీచర్లను ఇచ్చిర్రు కాబట్టి మేము చదువుకోగలిగినాం, ఈ యొక్క మేము ప్రయోజకులుగా కాబోతున్నాం. వారు అంటా ఉన్నారు కలెక్టర్ అవుతామని, వారు అంటారు డాక్టర్ అవుతామని చెప్తా ఉన్నారంటే అంత ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్. అంటే మనిషికి కావాల్సింది బేసిక్ నాలెడ్జ్. మనిషి ప్రాథమిక దశలో ఒక మంచి నాణ్యతమైన విద్యను అందించినట్లయితే రేపు తప్పకుండా వాళ్ళ బేసిక్ నాలెడ్జ్ అవుతుంది. కాబట్టి తన రేపు భవిష్యత్తులో కూడా రేపు కాలేజీకి పోయినా, ఇంటర్మీడియట్కి పోయినా, డిగ్రీకి పోయినా, పీజీకి పోయినా, ఎక్కడికి పోయినా ఈ సమాజానికి మంచిది, వాళ్ళ కుటుంబానికి మంచిది. వాళ్ళ కుటుంబానికి పేరు ప్రతిష్టలు వస్తాయి, చదువుకున్న స్కూల్కు పేరు ప్రతిష్టలు వస్తాయి, ఈ రాష్ట్రానికి పేరు ప్రతిష్టలు వస్తాయి. కాబట్టి ఒక సదుద్దేశంతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. దృఢ సంకల్పంతో ఒక నమ్మకం పెట్టుకొని విద్య మీద పెద్ద పెట్టుబడి పెట్టి విద్యకే అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ ప్రైవేటు స్కూల్స్ ఇవాళ రేపు భవిష్యత్తులో తప్పకుండా మూతపడతాయి తప్ప ఇవాళ ప్రైవేటు స్కూళ్ళల్లో ఇంతకుముందు పోటీ ఉంటుంది. ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కాలేజీలలో పోటీతత్వం పెరిగే పరిస్థితిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొస్తారు. ముఖ్యంగా దాని కర్త కర్మ టీచర్లే, దానికి కర్త కర్మ క్రియ వాళ్ళందరూ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా మా పిల్లలను మేము తీర్చిదిద్దుతామనే ఒక కంకణబద్దులై ప్రతి టీచర్ పనిచేస్తుంది. కాబట్టి ఇది భవిష్యత్తుకు కూడా మంచిది, రేపు సమాజానికి కూడా మంచిది. కాబట్టి ఆ దిశగా వారు పనిచేస్తున్నందుకు టీచర్లకు, హెడ్ మాస్టర్లకు, ఎంఈఓ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఇలా విద్యార్థిని విద్యార్థులు కూడా చెప్తా ఉన్నాం, ఇవాళ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నది ఏం లేదు, ఏదో మిడిమిడి జ్ఞానం ఉన్నోళ్ళు టీచర్లు ఉంటారు తప్ప ప్రైవేటు ప్రైవేట్ అనేది ఒక ఒక ఆలోచన ఒకటి ఏదంటే ఒక భూత వైద్యం లాగా పాకింది తప్ప నాణ్యతమైన విద్య ప్రైవే ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలలో ఉంది. మంచి క్వాలిఫికేషన్స్ ఉన్న టీచర్లు ఉంటారు, క్వాలిఫికేషన్లు ఉన్న హెచ్ఎంలు ఉంటారు. కాబట్టి దీన్ని మనం అందరం కూడా చాలా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఏమైనా మార్పులు తేవాలంటే విద్యా సంస్థల్లో ఇంకా మార్పులు తెస్తాం. మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విద్యార్థిని విద్యార్థులకు, టీచర్లకు కూడా విన్నవిస్తాం.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారము బడి పండుగ ఈరోజు మేము ప్రారంభించుకుంటున్నాం. పండుగ అంటేనే మొదలు శుభ్రపరచుకోవాలి. మా పాఠశాలని శుభ్రం చేసుకున్నాం మొదలు. ఆ తర్వాత బడి అంటేనే, పండుగ అంటేనే కొత్త బట్టలు కావాలి. మా పిల్లలందరికీ కొత్త బట్టలు ఇచ్చినాం. చదువు పండుగలకు ముఖ్యంగా కావాల్సినవి పుస్తకాలు, నోట్ పుస్తకాలు అన్నీ ముందుగానే పాఠశాలకు చేరవేసినాం. ఇంకొక ఫైవ్ పర్సెంట్ టెక్స్ట్ బుక్స్ రావాల్సి ఉంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసినాయి, అన్ని పాఠశాలలోకి వెళ్ళిపోయినాయి. నోట్ బుక్స్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసినాయి. ప్రైమరీ పాఠశాలకు కూడా ఇంకొక మూడు మూడు నోట్ బుక్స్ వచ్చే ఛాన్స్ ఉంది, వస్తున్నాయి. ఇప్పుడు కొంచెం లేట్గా నిర్ణయం తీసుకున్నారు, అవి కూడా ఇచ్చేస్తున్నారు. సో ఒకటో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు నోట్ పుస్తకాలు ఇస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు. అట్లాగే బట్టలన్నీ రీచ్ అయినాయి. సో అంతేకాకుండా పాఠశాల మొదలు పెట్టకంటే ముందే మేము పాఠశాల గదులను, టాయిలెట్స్ని, వంటశాలని పూర్తిగా శుభ్రం చేసుకున్నాం. మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అకాడమిక్ అంతా మంచి పాఠ్యబోధన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ఆవిష్కరణలు ఏంటివంటే కంప్యూటర్ తోటి విద్య. ప్రతి పాఠశాలకు ఒక ఐదు కంప్యూటర్స్ ఇవ్వబోతున్నారు. ఏఎక్స్ఎల్ ఒక ప్రోగ్రామ్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మేము చదువు చెప్పబోతున్నాము. అది కాకుండా ఐఐటి నీట్ సంబంధించినవి ఖాన్ అకాడమీ అని ఒక గొప్ప అకాడమీ ఉంది, అది బాగా పనిచేస్తూ ఉంది. వాళ్ళ ద్వారా ఆన్లైన్ కోచింగ్స్ మేము స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందు కేవలం ప్రైవేట్ స్కూల్ వాళ్ళు మా దాన ఐఐటి నీట్ కోచింగ్స్ ఉంటాయి స్టార్టింగ్ నుంచే అని అంటారు. అది మన పాఠశాల కూడా చేస్తున్నారు కనుక గౌరవ తల్లిదండ్రులు అందరూ ప్రైవేట్ పాఠశాల కాకుండా గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించి ఫీజులు కాపాడుకొని మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you. గౌరవ ఎమ్మెల్యే గారు మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఏ మండలంలో లేని విధంగా మన మండలంలోనే బడిబాట కార్యక్రమం సారు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ప్రతి విలేజ్కి మేము ప్రచార రథయాత్ర తీసుకుని వెళ్ళాం. అధికారుల నుంచి సారీ గ్రామస్తుల నుంచి మంచి స్పందన ఉంది. విద్యార్థులు ఎక్కువగా చేరే అవకాశం ఉంది. సో అందుని బట్టి ప్రభుత్వాన్ని, తర్వాత లోకల్ ఎమ్మెల్యే గారిని అందరినీ అభినందిస్తాం. సంతోషం.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ విద్యా సంవత్సరం ప్రారంభం మొదటి రోజు ఈరోజు కాబట్టి ప్రతి విద్యా సంవత్సరము మాదిరిగా కాకుండా ఈ సంవత్సరం వినూత్నంగా సెలవుల్లోనే పూర్తి స్థాయిలో నోట్ పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ విద్యార్థులకు రావడం జరిగింది. దానికంటే ముందుగా ప్రతి పాఠశాలను పరిశుభ్రంగా చేయడంలో భాగంగా ఉపాధ్యాయులు, ప్రభుత్వము, అధికారులు అందరూ కూడా ప్రతి పాఠశాల కూడా ఒక పండుగ వాతావరణంలో, మా పాఠశాలలో కూడా పండుగ వాతావరణంలో మామిడి తోరణాలు కడుతూ, అదేవిధంగా మొదటి రోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, అదేవిధంగా యూనిఫామ్స్ అందించడం చాలా సంతోషం. మరి మా పాఠశాల విద్యార్థులు కూడా కాన్స్టిట్యూషన్ లెవెల్లో హైయెస్ట్ మార్క్స్ సాధించినందుకు కూడా గర్వంగా ఉంది. మరి విద్యార్థులకు కావాల్సినటువంటి ఈ మూడు మౌలిక వసతులు ప్రధానంగా text books, notebooks, uniforms ఉన్నట్లయితే విద్యార్థులు క్రమంగా పాఠశాలకు రావడానికి, చక్కగా చదువుకోవడానికి ఒక చక్కటి అవకాశం. కాబట్టి అలాంటి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి, అధికారులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.